ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, Bhagavad Gita లో మూడవ అధ్యాయం మనం చేయవలసిన భావనా విశేషాన్ని సంస్కరించి అందిస్తుంది. దాంట్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు శ్లోకాల్లో భగవంతుడు మనం చేసేటటువంటి కార్యాల్లో ఈ శరీరం ప్రధానమైనటువంటి కర్త కనుక ఆ కర్తృత్వాన్ని ఇటు శరీరం మీదైనా పెట్టాలి, లేదా ఏది జరిగినా వెనకాతల జరిపించేటటువంటి వాడు భగవంతుడు కనుక లోపలుండి కర్తృత్వాన్ని ఆయన మీదైనా పెట్టాలి. ఇటైనా అటైనా ఎటో ఒకటి పెట్టాలి. భగవంతుడి మీద పెట్టినా ఆయన బాధ్యతను వహిస్తాడు, లేదా ప్రకృతి మీద పెడితే నువ్వు దానికి బాధ్యుడు కాకుండా ఉండగలుగుతావు. ఈ రెండిట్లో ఏదో ఒకదాన్ని చెయ్యాలి అనేది మూడవ అధ్యాయపు సారాంశం. ఈ మూడవ అధ్యాయంలో ఆయన మొట్టమొదట ప్రకృతి మనకు ఎదురుగుండా కనిపించేది, దేహం కనిపిస్తోంది. ఈ దేహం తయారు కావడానికి సాధనాలుగా ఉండేటటువంటి ఈ ప్రకృతిలోంచి వచ్చే ఆహారము, నీరు, గాలి ఇవన్నీ మనకి ఎదుట గోచరిస్తున్నాయి. వాటి వల్ల ఇది పెరుగుతోంది, తయారవుతోంది కనుక అవి సాక్షాత్తు కారణాలు అని గుర్తించి వాటిలో కలిగేటటువంటి మార్పుల వల్ల ఈ కృత్యాలన్నీ జరుగుతున్నాయి, ఈ రకరకాలైనటువంటి పనులు జరుగుతున్నాయి అని అనుకుంటూ అటైనా బాధ్యతను పెట్టచ్చును. మొదట ప్రకృతి మీద బాధ్యతని పెట్టే ఒక విధానాన్ని ఇరవై ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల్లో తను చెప్తాడనమాట. దాని తర్వాత ఒకవేళ దానిని మనం గుర్తించిన తర్వాత అది అచేతనం కదా, ప్రకృతి జ్ఞానం లేనిది కదా, మనం జ్ఞానం ఉన్నవాళ్ళం కదా, అయితే జ్ఞానం ఉన్నవాడిని జ్ఞానం లేనిది నడిపించడం ఏమిటి కనుక కనుక దాని మీద ఎందుకు బాధ్యతను పెట్టాలి అని ఒకవేళ ఆలోచన ఏర్పడితే అంతవరకు వాడు గుర్తించగలిగితే అప్పుడు ఆ లోపల ఉండేటటువంటి తత్వం నేను కనుక నాయందు బాధ్యతను పెట్టవా అని ముప్పైవ శ్లోకంలోకి వెళ్ళినప్పుడు చెప్తాడు. ఆ శ్లోకాల్లో ఏం చెప్తున్నాడో మనం ఒకసారి చూద్దాం. ఇరవై ఏడో శ్లోకంలో ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతికి గుణాలు కొన్ని ఉన్నాయి. మనం గతంలో అనుకున్నాం, అవి సత్వమని, రజస్సని, తమస్సని. ప్రకృతి వల్ల తయారైంది శరీరం కూడా కనుక ఈ శరీరం కూడా ఆ మూడు గుణాలు కలిగి ఉంటుంది. ఇవి ఎప్పుడు ఏకరూపంగా ఉండవు. ఆ మూడు కనుక ఏకరూపంగా ఉన్నట్టయితే అది చివరి సమయం అన్నమాట. అంటే ప్రళయం అంటారు దాన్ని. ఈ బయట ఉండేటువంటి ప్రపంచంలో ఈ ప్రకృతికి అంతటికీ ఉండేటటువంటి మూడు గుణాలు ఒకే సామ్య స్థితిని కనుక పొందితే అది ప్రళయం అని అంటారు. అప్పుడు అంతా మొత్తం ఈ సెట్టింగ్ అంతా మొత్తం పూర్తయిపోయినట్టు లెక్క అన్నమాట. ఈ గుణాలు ఎప్పుడూ ఒకే సామ్య స్థితిని పొంది ఉండవు. అందులో ఇవి ఎప్పుడు కూడా నీటిలో ఉండే తరంగాల్లాగా ఒకటి పైకి కిందకి పైకి కిందకి సాగుతూ ఉంటాయి. ఒకటి పైకి వస్తే మిగతా కిందకి దిగుతూ ఉంటాయి. Sattwam పైకి వస్తే రజస్తమస్సులు కిందకి దిగుతాయి. రజస్సు పైకి వస్తే సత్వ తమస్సులు కిందకి దిగుంటాయి. తమస్సు పైకి వస్తే రజసత్వాలు కిందకి దిగుంటాయి. ఇవి ఎప్పుడు కూడా సాగుతూ ఉంటాయి. ఆ సాగుతూ ఉండడమే మనకి ప్రపంచపు గతి సాగడానికి కారణం అన్నమాట. కనుక ఇవన్నీ ఎప్పుడు సాగుతూ ఉండడం చేత బయట ఉండేటువంటి ప్రపంచంలో రకరకాలైనటువంటి యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి మనకి. అలాగే ఈ దేహంలో ఉండేటటువంటి ఈ సత్వరజస్తమస్సుల్లో కూడా జరిగేటటువంటి హెచ్చు తగ్గుల కారణం చేతనే రకరకాల పనులు జరుగుతూ ఉంటాయి. ఈ వెనకాతలు ఉండేటటువంటి జీవుడు అందించే జ్ఞాన ప్రభావం చేత ఇవి క్రమంగా సాగుతూ ఉంటాయి. వాటికి ఉండే సహజమైనటువంటి స్వభావం చేత కూడా వాటిలో మార్పులు ఏర్పడుతుంటాయి. చికాకు ఎక్కడొచ్చింది అని అంటే ఈ లోపల ఉండేటటువంటి జీవుడు ఇది నేను చేస్తున్నా, ఇది నా వల్ల జరుగుతుంది అని అనుకోవడం వల్ల బాధ్యతని వీడు తీసుకుంటున్నాడు. లేదు వీడికి ఒక కర్మ ఏర్పడుతోంది. ఇరవై ఎనిమిదో శ్లోకంలో అంటాడు, thatthvavitthu maha:ba:ho! గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. న సజ్జతే దీంట్లో వీడు తగులుకొనడు. దేంట్లో?
గుణకర్మలలో తగులుకోడు. ఎప్పుడు? గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా. ఇందులో Sattwam ఉంది, బయట కూడా Sattwam ఉంది. ఇందులో రజస్సు ఉంది, బయట కూడా రజస్సు ఉంది. ఇందులో తమస్సు ఉంది, బయట కూడా తమస్సు ఉంది ప్రకృతిలో. ఈ తమస్సు బయట ఉండేటువంటి తమస్సుని అపేక్షిస్తూ ఉంటుంది. ఇందులో ఉండే రజస్సు బయట ఉండే రజస్సుని అపేక్షిస్తుంది. ఇందులో ఉండే Sattwam బయట ఉండే సత్వాన్ని అపేక్షిస్తుంది. వాటితోటి ఇవి ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రయాణం చేసేటప్పుడు ఒక రకమైనటువంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళంతా ఒక్కొక్క చోట చేరుతూ ఉంటారు అని అంటూ ఉంటాం చూసారా. అంటే తాగుడు అలవాటు ఉండే వాళ్ళందరూ కూడా ఒక సమూహం అవుతారు. ఏదో ఇతరమైనటువంటి ఏదో గ్యాంబ్లింగ్ అలవాటు ఉండే వాళ్ళంతా ఒక చోట తయారవుతారు. వైద్యులంతా ఒక టీం కింద తయారవుతారు. అడ్వకేట్స్ అంతా ఒక రకమైనటువంటి టీం తయారవుతారు. ఏ రకమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళంతా ఒక్కొక్క చోట ఒక్కొక్క సమూహంగా తయారయ్యి పరస్పర వినిమయాలు ఉంటూ ఉండేట్టుగానే ఈ ప్రకృతిలో కూడా ఇందులో ఉండేటువంటి Sattwam ప్రకృతిలో ఉండే సత్వాన్ని అపేక్షిస్తుంది, రజస్సు రజస్సును అపేక్షిస్తుంది, తమస్సు తమస్సును కూడా అపేక్షిస్తూ ఉంటుంది. ఈ జరిగేటటువంటి ప్ర ప్రక్రియ వల్ల దాంట్లో ఒక్కొక్కసారి వీడు ఇది నేను అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన ఫలితం వీడియోలో రికార్డ్ అవుతుంది, అనుకోకపోయినప్పుడు అది ప్రకృతిలో రికార్డ్ అవుతుంది. కానీ సాధారణంగా మనం ఇందులో ఉండి నేను చేస్తున్నాను అనే భావన ఒకటి ఏర్పడుతూ ఉండేటప్పుడు నేను చేసిన పనికి ఫలితాన్ని నేను ఎవడికో ఎందుకు ఇవ్వాలి కనుక నాకే కావాలి అని అనిపిస్తుంది. అనిపించగానే అది వీడి యందు ఒక రకమైనటువంటి కర్మ వాసనని ఏర్పరుస్తుంది. ఆ కర్మ వాసన ప్రభావం చేత వీడిలో రకరకాలైనటువంటి రుచులు ఏర్పడతాయి. ఆ రుచులకు తగ్గట్టుగా మళ్ళీ శరీరంతో ప్రవృత్తి ఆరంభమవుతుంది. ఆ ప్రవృత్తితోటి దానికి తగ్గటువంటి వస్తువులు ఏమున్నాయో వాటిని వీడు అపేక్షిస్తూ ఉంటాడు. ఇది ఈ దేహంతో జరిగేటటువంటి నిరంతర ప్రక్రియ. ఇప్పుడు గుణముల ప్రభావం చేత కర్మలు ఏర్పడుతున్నాయి. కర్మల వల్ల వీడికి వెనకాతల కొన్ని రికార్డ్స్ ఏర్పడుతున్నాయి, వాసనలు ఏర్పడుతున్నాయి. ఆ వాసనల ప్రభావం చేత వీడు మళ్ళీ ఇంకొకసారి ఈ శరీరంలో చేసేటువంటి ప్రవృత్తికి మళ్ళీ ఇక్కడికే వస్తున్నాడు. అంటే Sattwam ఎక్కువగా ఉంటే సాత్విక జన్మ పొందుతాడు, రజస్సు అధికంగా ఉంటే రాజస జన్మని పొందుతాడు, తమస్సు అధికంగా ఉంటే తామస జన్మని పొందుతాడనమాట. ఈ జన్మలు పొందడానికి వెనకాతల కారణం వీడికి ఉండేటటువంటి కర్మల యొక్క సంపర్కం, కర్మల యొక్క వాసన. ఆ కర్మలు ఏర్పడడానికి వెనకాతల కారణం గుణములతోటి వీడికి ఉండేటటువంటి అనుబంధం.
ఇది ఎందుకు వస్తోంది అని అంటే వీడికి ఈ దేహంతో పని చేసేటప్పుడు ఏది ఎలా ఎందుకు జరుగుతోంది అనే విషయంలో ఒక స్పష్టత లేకపోవడం. మనం పెన్నుతో రాస్తున్నాం అనుకోండి, రాసేటప్పుడు నిజానికి రాసేది చెయ్యా, పెన్నా, ఇంకా ఇందులో ఏది రాస్తున్నట్టు దాంట్లో మామూలుగా రాసేది ఆ లోపలే ఇంకు, అది ఉంటేనే రాత జరుగుతుంది, లేకపోతే రాత జరగదు. ఇంకు వల్ల రాత జరుగుతోంది కనుక కానీ ఇంకును పట్టుకొచ్చి అక్కడ ఇంత ముద్ద పెడితే రాత జరగదు. ఆ లోపల ఉండేటటువంటి ఆ రీఫిలో మరొకటో ఏదో అది ఉంటే కానీ అది ఆ ఇంకు సరి అయినటువంటి క్రమంలో రాతకి తగ్గట్టుగా అది సాగదు. అయితే ఉత్తర రీఫిల్తో రాయం మనం, దాన్ని ఒక పెన్నులో పెట్టి రాస్తాం దాన్ని. అయితే ఆ పెన్నులో రీఫిల్ ఇంకు అన్నీ పెట్టి దాన్ని అక్కడ సెట్ చేసి పెట్టినా రాత జరగదు. ఎందుకంటే మనం దాన్ని పట్టుకొని దాన్ని ఎటు తిప్పాలో అటు తిప్పడం ప్రారంభించినప్పుడు మాత్రమే రాత సాగుతుంది. ఇప్పుడు దీంట్లో కర్తృత్వం దేని యందు మనం పెడతాం? పెన్ను మీద పెడదామా, ఇంకు మీద పెడదామా, రీఫిల్ మీద పెడదామా, చేతి మీద పెడదామా, మన మీద పెట్టుకుందామా? దీన్ని ఏ రకంగానైనా మనం పెట్టచ్చు. అది రాసేటటువంటి వాడిని సక్రమంగా రాయాలని అనుకునేవాడు నేను కనుక కర్తృత్వం నా మీద పెట్టుకుంటే చేతికి బెంగలేదు, పెన్నుకి బెంగలేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి పాపం ఆయనకి రాద్దామని ఉంటుంది, కానీ ఆ చేతికి వణుకు వస్తూ ఉంటుంది అనుకోండి. అప్పుడు ఏం చేస్తామండి, ఈ చెయ్యి సరిగా లేదు అని చేతి మీద బాధ్యతను పెట్టడు, తన మీద బాధ్యతను పెట్టుకుంటాడు. లేదు ఒక్కొక్కసారి ఆ పెన్ను యొక్క పరికరం దానికి ఉండే ఆ గొట్టమో గిట్టమో అది సరిగా లేదు అని దాని కనుక సరిగా లేకపోతే దాన్ని కొత్తది మార్చే ప్రయత్నం చేస్తాడు. లేదు రీఫిల్లో అయిపోయింది అనుకోండి, ఆ రీఫిల్ మార్చే ప్రయత్నం చేస్తాడు. ఇంకు సరిగా లేకపోతే ఇంకుని మళ్ళీ ఫిలప్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు. విషయం తెలిసింది కనుక వాడికంటే వాడికి ఒక పెన్ను యొక్క స్వరూపము దాని యొక్క స్వభావము వాడికి అర్థమయ్యాయి కనుక పెన్నుని తిట్టడు, ఇంకుని తిట్టడు, లేదా రీఫిల్ని తిట్టడు, లేదా చేతిని తిట్టడు. బుద్ధిమంతుడైతే దేన్ని తిట్టడు. ఎందుకంటే దేని యొక్క స్వరూపం ఎంత ఎలా ఉండాలో దానికి తగ్గట్టుగా అది పనిచేస్తూ ఉంటుంది అనేది వరకు వాడికి తెలుస్తుంది వాడికి.
తాను మరొక సాధనాన్ని అవలంబిస్తాడు, దాన్ని బాగా రాసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. లేదా రాసేటటువంటి ఒక వ్యక్తిని ఎవరినైనా వాడు సహాయం తీసుకుంటాడు, వాడి ద్వారా రాయిస్తాడు. ఎప్పుడు వాడికి తత్వం తెలిస్తే, ఏ తత్వం తెలియాలి వాడికి? ఆ పెన్ను యొక్క తత్వం తెలిస్తే. అంచేత తత్వం తెలిసినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా దేనిని దూషించడు, దేనిని శ్లాఘించడు, జరిగేటటువంటి కార్యాన్ని జరిపే పద్ధతి ఏదో దాన్ని ఆలోచిస్తాడు. లేదు వాడికి తత్వం తెలియలేదనుకోండి, ఏదో వాడు ఆ పెన్నునైనా తిడుతూ కూర్చుంటాడు, లేదా ఆ ఇంకునో ఏదో దాన్ని తిట్టుకుని అది ఇంతే చేతి నిండానో లేదా కాగితం నిండానో పోసుకుంటాడు, లేదా తన చేయి పని చేయకపోతే తన చేతిని తిట్టుకుంటాడు. చేతిని తిట్టుకున్నా లాభం లేదు, పెన్నుని తిట్టినా లాభం లేదు, ఇంకుని తిట్టినా లాభం లేదు. జరగవలసినటువంటి కార్యపు దృష్టి వాడికి ఏర్పడడం అవసరం. ఏం చేస్తాం, పెన్ అలా సరిగా లేదండి కనుక ఈ పెన్నుని తీసి కొత్తది పెడతా ఉంటాడు, లేకపోతే రీఫిల్ బాగాలేదండి రీఫిల్ మారుద్దా ఉంటాడు, లేదా ఇంకు సరికాకపోతే సరైన ఇంకుని తీసుకునే ప్రయత్నం చేస్తాడు, లేదా మరొక వ్యక్తి యొక్క సహాయాన్ని వాడు తీసుకుంటాడు. ఇది మనకు తెలుసు. ఎప్పుడు ఇది తత్వవిత్ అయితే ఆ పెన్ను విషయంలో ఆ పెన్ను యొక్క తత్వం తెలిసింది కనుక వాడు చేస్తాడు అట్లాగా. ఏ వస్తువుకైనా అంతే. ఈ శరీరపు తత్వం కూడా వీడికి తెలియాలి. శరీరం కూడా ఇది ఒక పంచభూతాత్మకం, ఇది ఒక త్రిగుణాత్మకం కనుక దీంట్లో జరిగేటటువంటి కార్యముల యొక్క ప్రవృత్తికి కారణం ఆయా ఆయా గుణములే, ఆయా ప్రకృతి ద్రవ్యములే కనుక గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా, అవి వాటికి తగ్గట్టుగా అవి ప్రవర్తిస్తున్నాయి కనుక బాధ్యత వాటిది అని వాటి యందు వాడు వదలగలుగుతాడు. తాను దాని యొక్క ఫలితానికి దూరంగా ఉండగలుగుతాడు. లేదు ప్రకృతి అనేటటువంటి దాటి వాడు భగవంతుని కనుక వాడు చూడగలిగితే, అంటే కనిపించే శరీరానికి లోపల నేనున్నా, నా వెనక వాడుండి నడిపిస్తున్నాడనే విషయం తెలిస్తే బాధ్యతని ఆయన మీద పెడతాడు. వీడు గుణములకి దూరంగా ఉండగలుగుతాడు వీడు, ఎందుకంటే ఆయన అన్నిటిని నడిపించగలుగుతాడు కనుక. వీడు వీటిని హ్యాండిల్ చేద్దాం అని అనుకుంటే అది వీడికి సాధ్యం కాకపోవచ్చు. చేత గుణా గుణేషు వర్తంతే ఇది మత్వా, అలా ఎవడైతే గుర్తించగలుగుతాడో వాడు మాత్రమే ఈ బంధములో చిక్కుకోకుండా ఉండగలుగుతాడు తప్ప కేవలం వాటి వెంటపడి వాటిని మాత్రమే చూస్తూ వాటితోటే జీవితం గడిపేవాడు కాడు సుమా అని ఆయన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉపదేశం చేస్తూ ఈ దేహంతో సాగించాల్సినటువంటి ప్రవృత్తికి సంబంధించిన అంశాలని స్పష్టం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం కూడా. జై శ్రీమన్నారాయణ.